ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు ఆయన మాట్లాడే మాటలకు చేతలకు ఏం సంబంధం ఉండదని, నోటికి ఆ పూటకి ఏదొస్తే అదే మాట్లాడుతూ పోతూ ఉంటారు అని, అంతకుమించి ఆయనకు ఏ అంశం మీదైనా చిత్తశుద్ధి అనేది ఉండదు అని ఎవరూ విమర్శ చేయక్కర్లే, దాన్ని ఎవరూ నిరూపించక్కర్లే, కాలమే నిరూపించుకుంటూ వెళ్తూ ఉంది. ప్రతి అంశంలోనూ కాలం ఆయన వైపు చాలా వేళ్ళు చూపెట్టుకుంటూ కిముక్కానలే నోరు కూడా తెరవలేని పరిస్థితిని కాలం ఆయనకు కల్పించుకుంటూ వస్తూ ఉంది. అధికారంలో లేనప్పుడు ఎన్నెన్ని మాటలు అన్నారు, అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎవరైనా ఒక అమ్మాయి వైపు చూడాలి అన్నా కూడా వణుకు పుట్టాలి, ఒక ఆడబిడ్డ జోలికి పోవాలంటే వణుకు పుట్టాలి, ఒక్కొక్కరిని సంగతి తెలుస్తా, కాళ్ళు ఇరగ్గొడతా, మక్కెలు ఇరగ్గొడతా అని బాబోయ్ ఆ మామూలుగా ఊగలే ఆయన. సీన్ కట్ చేస్తే వాళ్ళ పార్టీ ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్న ఒక మహిళ మీద అదే నియోజకవర్గంలో కీలకమైన టీడీపీ నేత కుట్రలు పన్నారు, ఆమె పర్సనల్ వీడియోలు రికార్డ్ చేయమన్నారు అని చెప్పి ఆ పంచాయతీ ఆయన వరకు చేరిందని చెప్పి కూడా ఆ మహిళ చెప్పారు. దాన్ని నువ్వు బయట పెట్టకు, స్టేషన్కు పోకు, అది ఇది అని అన్నారు అని చివరికి ఒక హత్య వరకు పోయి వాళ్ళ పార్టీ నియోజకవర్గ మహిళను ఇంటికి సస్పెండ్ చేసే పరిస్థితి వచ్చి ఆమె జైలుకు పోయే పరిస్థితి ఉంటే ఎన్ని జరిగా కిముక్ అనలే ఎక్కడే కూడా. ఇలాంటివి ఎన్నో. తాజాగా ఒక రైల్వే ఒక ఒక ఎమ్మెల్యే సో ఈ విధంగా కొన్ని వీడియో ఎట్లా రిలీజ్ అయ్యా, ఒక మహిళ వచ్చి ఏం చెప్పా, ఎన్ని చెప్పా, ఏమై కిముక్ అంటారా? నోరు తెరిచి ఎక్కడైనా కిముక్ అనే పరిస్థితి ఉందా? ఒక ఇటువంటి అంశాలనికే కాదు, నీ ఏదైనా చూడు. ఇంక అసలు తిరుమల లడ్డు అప్పుడు వేసిన వేషాలు, ఊగిన ఊగుడు, మాట్లాడిన మాటలు, నిజం చెప్పాలి అంటే ఈయన అప్పుడు మాట్లాడిన మాటలు అసలు ఆ దేవుణ్ణి మీద విశ్వాసం ఉన్న వాళ్ళు ఎవరూ కూడా ఈయనను క్షమించకూడదు. సీరియస్లీ, అంత దారుణంగా అన్నీ బూమరంగే. ఒక్కటంటే ఒక్కటైనా కనుక ఈయన మాట్లాడిన మాటలు నిజమైన పరిస్థితి లేదు. అబ్బా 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 అబ్బా, అసలు ఎంత గొప్ప లీడర్లు, ఆ లీడర్ అనే కదా పక్కన పెట్టండి, ఎంత పెద్ద చిత్తశుద్ధి ఉన్న వ్యక్తులు, ఎంత పెద్ద కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు. అలాంటప్పుడు సినిమా డైలాగులు చెప్పడం ఎందుకు? అధికారంలో లేకున్నా సినిమా డైలాగులే, అధికారంలో ఉన్నా సినిమా డైలాగులే. బాబోయ్, ఇట్లాంటి వాళ్ళు రాష్ట్రానికి ఓ 10 మంది ఉండాలి. అంటే నాయకత్వం ప్లేస్లలో ఏ పూటకు ఆ పూటకు మాట్లాడే మాటలు, ఏ మాట్లాడిన ఏ మాటకు సంబంధం ఉండదు.